10023 శ్రీకాకుళం నుండి నెల్లూరు వెళ్తున్న హౌరా ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చుటకు సిద్ధంగా ఉన్నది.
ఎప్పటి నుంచి ఎదురు చూస్తుంటే ఇప్పుడు వచ్చిందండి బాబు రైలు.
వచ్చిందబ్బా రైలు, ఎక్కేస్తున్నా.
ఆగరా, నేను వస్తున్నాను, నీకు ఎందుకంత తొందర?
ఆగానులేరా.
అయినా లగేజ్ ఎలారా పరిగెడుతున్నా?
సరే సర్లేరా, కూర్చోరా.
ఏందిరా బాయ్, ఊకూకే ఫోన్ చేసి టైం వేస్ట్ చేయకు, ఏ కార్డు వద్దు.
హలో ఫ్రెండ్స్, నేను మీ మానస. ఈరోజు మా హాస్టల్కి సెలవులు ఇచ్చేసారండి. నేనైతే మా అమలాపురం వెళ్ళిపోతున్నాను, అది కూడా రైల్లో అండి బాబు. ఈ ప్రయాణం ఎలా ఉంటుందో ఏమో.
అమ్మయ్య, మొత్తానికి ట్రైన్ వచ్చింది. ఆ నాన్న, ట్రైన్ ఎక్కేసా, రేపు పొద్దున్న కల్లా నెల్లూరు వచ్చేస్తా.
ఎక్కేసా, విజయవాడ దాటిపోయాను అనుకుంటున్నా. ఏమని ఇదెలా వచ్చినా? ఏంట్రా బుల్లబ్బాయి, ఏంటి కావాలి ఏంటి?
ఒక 50,000 డబ్బులు కావాలి, ఇస్తావేటి? టీసీ ఎందుకు వస్తాడు? టికెట్ చెప్పి.
టికెట్గా కోపం ఎందుకు, ఇదిగో తీసుకో. రేలంగి మామయ్య, మా ఆడియన్స్కు హాయ్ చెప్పండి.
అందరూ బాగుండారా? నేనెంతో బాగుండా. ఈమె యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు తీస్తుంది, సబ్స్క్రైబ్ అంట చేసేసుకోండి. అచ్చం రేలంగి మామయ్యలా ఉన్నాడు కదా.
కదా. సరే, ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళ గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఎవరో ఎవరో అన్నీ అడిగేద్దాం రండి. మీది ఏ ఊరండి?
నా పేరు మణికంఠ, మీది గోదావరి కదండి?
అవునండి, అమలాపురం. మీది గోదావరేనా?
కాదు, మాది రాజమండ్రి.
మీది ఈస్ట్, మాది వెస్ట్. ఆయ్. మీదే ఊరండి?
నా పేరు మహిత్ అండి, మాది రాయలసీమ అండి.
కోనసీమ మా గోదావరేనా?
కాదండి, రాయలసీమ.
గో పోరి, బాంబులు కట్ట పట్టుకు రాలేదా అమ్మాయి?
ఇక్కడ చూడలేదని తేలేదబ్బాయి.
అబ్బో, ఇంతకి మీదే ఊరండి?
నా పేరు భార్గవ్, మాది కరీంనగర్.
అంత దూరం నుంచి ఎందుకు వచ్చారండి?
షాదీ ఉంటే జరా చూసి పోదామని వచ్చిన. నువ్వు గమ్మునుండవమ్మా.
మీది శ్రీకాకుళం కదా? నాకు అన్నీ అలానే తెలిసిపోతుంటాయండి. మీదే ఊరండి?
మాది నెల్లూరు అండి.
నెల్లూరు నరసానే మరి. మీదే ఊరండి?
నా పేరు తరుణ్ అండి. మాది విజయనగరం, విజయాల నగరం.
అంటే పైడితల్లమ్మ పండుగ బాగా జరుపుకుంటారట, అదేనా?
అవును. ఇంకా మా జిల్లాలో బొబ్బిలి పౌరుషాల బెబ్బులి వీణల తయారీలో చాలా ఖ్యాతి పొందింది.
అవునా? నాకు వీణ వాయించడం అంటే చాలా ఇష్టం అండి బాబు.
సమోసే, వేడి వేడి సమోసే, 10కి 2, 20కి 4, సమోసే సమోసే.
నిన్ను ఎక్కడో చూసినట్టుందే. నువ్వు టీసీ బుల్లబ్బాయి కదా, ఏంటి వేషం?
ఇచ్చిన జీతం చాలక పార్ట్ టైం జాబ్. సమోసే.
రాజమండ్రి రోజ్ మిల్క్ ఉందా?
లేవు.
మైసూర్ బజ్జీలు ఉన్నాయా?
దోశలున్నాయా?
లేవు.
ఆత్రేయపురం పూతరేకులు ఉన్నాయా?
లేవు.
ఈ సమోసాలు ఏం తింటారో గాని మా గోదావరిలో వంటకాలు తింటే వదలరండి బాబు. రాజుగారి కోడి పులావ్, పులస, చేపల ఫ్రై, గోంగూర మటన్, అబ్బబ్బబ్బా ఆహా, చెప్పాలంటే పెద్ద లిస్టే ఉందండి బాబు.
అయితే మా చిత్తూరు రండి, కడుపు నిండా పెట్టి పంపిస్తాం.
కాదు కాదు, రాయలసీమ రాగి సంకటి, నాటుకోడి పులుసు ఫేమస్. లేదు లేదు, మా యాసే గొప్ప.
మా విజయనగరంలో పాలకోవా, లస్సీ, రాజుల పులావ్ చాలా ఫేమస్. మేమే గొప్ప, మా యాసే గొప్ప.
భీమవరం మిర్చి బజ్జీలు ఎంత బాగుంటుందో. లేదు లేదు, మా యాసే గొప్ప.
మా శ్రీకాకుళం ఉప్పు చేప పప్పు చారు తింటే మీరు అసలు వదలరండి బాబు. ఏటనుకోండి రేటు. భీమవరం వంటలు చాలా గొప్ప.
మా యాసే గొప్ప.
మా హైదరాబాద్ బిర్యానీ చాలా ఫేమస్. లేదు లేదు, మా యాసే గొప్ప.
లేదు లేదు, మా యాసే గొప్ప.
మా యాసే గొప్ప.
మా యాసే గొప్ప.
మాయాసే గొప్ప.
మా యాసే గొప్ప.
మా యాసే గొప్ప.
మా యాసే గొప్ప.
ఎందుకు అలా గొడవ పడుతున్నారు? మీ యాసలు కాదు, మీరు మాట్లాడే భాషే ముఖ్యం.
నేను అదే చెప్తున్నా, వీళ్ళు నా మాట వినడం లేదు. ఏ ఊరైనా ఏ యాసైనా మనం మాట్లాడేది తెలుగు భాషే కదా. తెలుగు భాషే లేకపోతే ఇన్ని యాసలు ఎక్కడి నుంచి వచ్చాయి? మనం మాట్లాడే యాస కాదు, మనం మాట్లాడే తెలుగు భాష ముఖ్యం, అదే గొప్ప.
అయినా మనం ఎందుకు ఇలా ఆలోచించలేదు? అమ్మాయి, నువ్వు చాలా బాగా చెప్పావు. యాసలు యాసలు అని గొడవ పడ్డం. ఇప్పుడు తెలుగు భాష గొప్ప అని ఒప్పుకున్నాం కదా. ఈ సంతోష సమయంలో ఒక వీడియో తీసుకుందాం.
చీజ్.
అయ్యో, వీడియో రికార్డ్ చేయడమే మర్చిపోయానే.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.